నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీలో ఘోర పరాభవాన్ని చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ మరో 3 నెలల్లో జరగనటువంటి లోక్సభ ఎన్నికలపై మెరుగైన ఫలితాలు సాధించాలని ఉవ్విర్లూరుతోంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తోంది. ఇటు లోక్సభ ఎన్నికల్లో గట్టి అభ్యర్థులను నిలపడానికి పూర్తి స్థాయిలో ప్రణాళికలు రచించుకుంటూ తన యొక్క అసెంబ్లీ ఎన్నికల పరాభవాన్ని కొంత పక్కకు తప్పించుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. తెలంగాణలో మొత్తం 17 ఎంపీ స్థానాలు ఉన్నాయి. వీటిలో అత్యధిక సీట్లను గెలుచుకోవడంపై బీఆర్ఎస్ పార్టీ దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా గెలిచే అవకాశం ఉన్న అభ్యర్థులను కాచి వడపోసి పూర్తి స్థాయిలో బరిలో నిలిపేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉంది. స్థానిక పరిస్థితులు, ఆయా లోక్సభ నియోజకవర్గాల్లో ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థుల బలాలు, సామాజిక సమీకరణాలు, అభ్యర్థుల ఆర్థిక స్తోమత, ఇలా వివిధ అంశాలను బేరీజు వేసుకుంటూ తెలంగాణలో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థులను బరిలో నిలిపేందుకు బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. సో ఇటు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచే స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిపై బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా కన్ను వేసిందని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగా చూసుకున్నట్లయితే నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో బరిలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జీలు అందరూ కూడా కొంత ప్రస్తుతం తెలంగాణలో ప్రజాగాయకుడుగా ఉన్నటువంటి గోరటి వెంకన్నకే ఎంపీ టికెట్ ఇవ్వాలని చెప్పేసి కేటీఆర్కు సూచించినట్లు తెలుస్తుంది. అలాగే పలువురు మాజీ ఎమ్మెల్యేలు కూడా గోరటి వెంకన్న అభ్యర్థిత్వాన్ని కొంత జైకట్టినట్టుగా కూడా మనకు సమాచారం అందుతోంది. కాగా ప్రస్తుతం నాగర్ కర్నూలు ఎంపీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎంపీగా ఉన్నటువంటి పి రాములు ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎంపీగా ఉన్నారు. అయితే జెడ్పీ చైర్పర్సన్ ఎంపిక విషయంలో ఆయనకు సంబంధించి కొందరు జిల్లాలో ఎమ్మెల్యేలకు మధ్య విభేదాలు ఏర్పడేటువంటి పరిస్థితి. సో తన కుమారుడికి జెడ్పీ చైర్పర్సన్ పదవి దక్కకుండా అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు తదితరులు వ్యతిరేకంగా పనిచేశారని ఆయన కొంత అలకబూనినటువంటి పరిస్థితి. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కొంత పార్టీ ఓటమికి ఆయనే ఆ నియోజకవర్గాల్లో కారణమని చెప్పేసి కూడా ఇటు పార్టీకి సంబంధించిన నేతలు కేటీఆర్కు ఫిర్యాదు చేశారని చెప్పేసి తెలుస్తోంది. ఈసారి రాములు బీజేపీలోకి వెళ్తారు అనే తీవ్ర స్థాయిలో ప్రయత్నం అయితే కొంత నడుస్తూ ఉంది. ఇటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ కానీ పి రాములు వెళ్లే అవకాశం ఉందని చెప్పేసి కొంత తెలుస్తోంది. సో పి రాములకు కేటాయించవద్దని చెప్పేసి ఇప్పటికే అచ్చంపేట మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గువ్వల బాలరాజుతో పాటు మరొక ముగ్గురు మాజీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ అధిష్టానానికి కొంత విన్నపించినట్టుగా కూడా ఆ వార్తలు వస్తూ ఉన్నాయి. సో దీంతో మధ్య మార్గంగా కొంత గోరటి వెంకన్న అయితే కొంత బాగుంటుంది అని చెప్పేసి ఆయన పేరును తెరపైకి తెచ్చినట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో మరొక వైపు అధికార కాంగ్రెస్ పార్టీ తరఫున మాజీ ఎంపీ మల్లు రవి బరిలోకి దిగే అవకాశం ఉంది. దీంతో ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి గోరటి వెంకన్నను బరిలోకి దింపాలని చెప్పేసి కేసీఆర్ నిర్ణయించుకున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. స్థానిక అంశాల మీద అవగాహనతో పాటు కవులు కళాకారులతో ఉన్నటువంటి పరిచయాలు, ప్రజల్లో ఉన్నటువంటి అనుబంధం వంటివి గోరటి వెంకన్నకు కొంత ప్లస్ అయ్యే పాయింట్స్ అని కూడా కొంత బీఆర్ఎస్ లెక్కలు వేసుకుంటుంది. సో ఏదేమైనా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రస్తుతం నాగర్ కర్నూలుకి కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లు రవితో పాటు మరికొంతమంది నేతలు కూడా ఒకవేళ బీఆర్ఎస్ పార్టీని వీడి పి రాములు కూడా కాంగ్రెస్లోకి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తా ఉంది. సో ఏదేమైనా కూడా ఎవరికి కేటాయించినా కూడా ఆ యొక్క అభ్యర్థికి ధీటుగా ఉండే అభ్యర్థినే బరిలో దింపాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించుకుంది. సో ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీకి చెక్ పెట్టేలా బీఆర్ఎస్ పార్టీ వ్యూహాలు రచిస్తుందని తెలుస్తుంది. సో రానున్న రోజుల్లో నాగర్ కర్నూలు పార్లమెంట్ బరిలో ఎవరు నిలవబోతున్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి? మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.